జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ ఇరిగేషన్ డివిజనల్ కార్యాలయంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు ముగిశాయి. కీలక రికార్డులు, హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకుని హైదరాబాద్ కార్యాలయానికి తరలించారు అధికారులు. మూడు రోజుల పాటు సుదీర్ఘంగా సోదాలు నిర్వహించిన విజిలెన్స్ అధికారుల బృందం కీలక సమాచారాన్ని సేకరించింది. మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్, కన్నెపల్లి లక్ష్మీ పంప్ హౌజ్లకు సంబంధించిన కీలక పత్రాలు సీజ్ చేశారు. తదుపరి విచారణ కొనసాగుతుందని అధికారులు తెలిపారు. మూడు రోజుల పాటు సుదీర్ఘంగా సోదాలు నిర్వహించిన అధికారుల బృందం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అధికారుల తనిఖీలైతే ముగిశాయి. కీలకమైన ఆధారాలన్నీ కూడా సేకరించి బయటకు వస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. రికార్డులు, హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకున్నారు. మహదేవ్పూర్ ఇరిగేషన్ కార్యాలయంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు ముగిశాయి. హైదరాబాద్ కార్యాలయానికి అధికారులు కీలకమైన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో హార్డ్ డిస్కులు తరలిస్తున్నారు. దాదాపు ఈ సోదాలు మూడు రోజులుగా జరుగుతున్నాయి. సుదీర్ఘమైనటువంటి ఆ తనిఖీల తర్వాత మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ అండ్ కన్నెపల్లి లక్ష్మి పంప్ హౌస్ కు సంబంధించినటువంటి కీలకమైన డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది.